కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డిగ్రీ అర్హత ఉండాలి, పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలు చూసి అప్లై చేసుకోండి. Cotton Corporation of India Limited నుండి అఫీషియల్గా మనకు తొమ్మిదవ తేదీ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. ఇందులో వివిధ ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై డేట్ చూసుకుంటే తొమ్మిది మే నుండి ఇరవై నాలుగు మే వరకు మనకు ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేయడానికి అలాగే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ పోస్టులకు సంబంధించి ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి అనేది ఒక్కసారి మనం గమనిస్తే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో మనకు ఇక్కడ ఉద్యోగాలు చూసుకుంటే మేనేజ్మెంట్ ట్రైనీ సంబంధించి ఇక్కడ మనకు పది పోస్టులు అయితే ఉండడం జరిగింది. రెగ్యులర్గా ఒక పోస్టు, బ్యాక్లాగ్ ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ ఒకటి, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అన్రిజర్వ్లో నాలుగు. వీటికి సంబంధించి ఎంబీఏ ఇన్ అగ్రికల్చర్ బిజినెస్ కానీ ఆర్ మేనేజ్మెంట్ సంబంధించి కోర్స్ కానీ లేదంటే అగ్రికల్చర్ రిలేటెడ్ మేనేజ్మెంట్ సంబంధించిన కోర్స్ కానీ ఎంబీఏ చేసింటే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మేనేజ్మెంట్ ట్రైనీ అకౌంట్స్కి సంబంధించి ఒక పది వ్యాకన్సీస్ ఉన్నాయి. సో వీటికి సంబంధించి సీఏ కానీ సీఎంఏ కానీ కోర్స్ అయితే చేసి ఉండాలి. నెక్స్ట్ జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి నూట పదహైదు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అన్రిజర్వ్ రెగ్యులర్గా బ్యాక్లాగ్లో ఒక మూడు ఉన్నాయి. టోటల్గా నూట ఇరవై ఐదు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అప్ టు ఏజ్ చూసుకుంటే థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే B S C agriculture from any recognised university with aggregate of fifty percent marks అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఎవరైతే బీఎస్సీ అగ్రికల్చర్ డిగ్రీ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. జూనియర్ అసిస్టెంట్ కాటన్ టెస్టింగ్ ల్యాబ్కి సంబంధించి ఉన్నాయి, రెండు వ్యాకన్సీస్ ఉన్నాయి. వీటికి సంబంధించి డిప్లొమా ఇన్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ చేసింటే అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారండి. జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఎవరైతే రెగ్యులర్ కానీ టెంపరరీ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఎంప్లాయీగా చేసింటే సో వాళ్ళకి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా కూడా అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారండి. ఎనీ గ్రాడ్యుయేట్స్ కూడా వీళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీటికి సంబంధించి ఏ విధంగా మనకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది ఏంటి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అన్ని పోస్టులకు మినిమం ఏజ్ వచ్చి ఎయిటీన్, మ్యాక్సిమం వచ్చి థర్టీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఫీజు అయితే కొంచెం ఎక్కువగా ఉంది, క్వాలిఫికేషన్ ఉంటే మాత్రమే అప్లై అయితే చేసుకోండి. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులు చూసుకుంటే fifteen hundred rupees fee payment చేయాలి. S C, S T, ex service men, physically handicap చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు పేమెంట్ చేయాలి. So interested candidates apply link అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీకు అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకొని ఆన్లైన్ ద్వారా ఫీజు పేమెంట్ చేసి ఆన్లైన్లోనే మనము అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ అయితే ఉంది, అలాగే చెన్నై ఉంది, బెంగళూరు ఉంది. సో ఇవి మాత్రమే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. సో వాటిల్లో మీకు దగ్గర ఏది ఉంటో వాటిని అనేది పెట్టుకోండి. నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వ్యాకన్సీస్ ఉన్నాయి. ఖచ్చితంగా తెలుగు అయితే తెలిసి ఉండాలండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అందులో unreserved, E W S, O B C forty percent మార్క్స్తో, S C, S T, physically handicap, ex service man వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో క్వాలిఫై అయితే అవ్వాలి. మనకు డీటెయిల్డ్ సిలబస్ ఏమి ఇస్తారనేది కూడా క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. అభ్యర్థులు చూసి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి సంబంధించి అటెండ్ అయితే అవ్వచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.